Hi all, welcome back to our channel farming with Sravs. మేము ఇవాళ ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అది ఎక్కడో మీకు చెప్తాను. ఇది కొందరికి తెలుసు, కొందరికి తెలియదండి. తెలియని వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. తెలిసిన వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తూ చూడండి. ఆ ప్లేస్ ఎలాగో మీకు తెలుసు కదా, కావాలంటే వీలుంటే మళ్ళీ కూడా వెళ్ళండి. ఓకే అండి, మేము ఇవాళ పెద్దయ్య దేవుని దగ్గరికి వెళ్తున్నాము. అది ఎక్కడ ఉందంటే దండేపల్లి మండల్, మంచిర్యాల జిల్లాలో ఉంది. లోపల దండేపల్లి నుండి లోపలికి అంటే ఎగ్జాక్ట్లీ నాకు ఇన్ని కిలోమీటర్స్ అని కరెక్ట్ అయితే తెలియదు. ఎన్నోసార్లు వెళ్ళాను కానీ ఇంత అనేది కరెక్ట్ అని చెప్పలేను. లోపల ఫారెస్ట్లో ఉంటుంది. వర్షాకాలం అయితే అసలు అక్కడికి పోవడానికి కూడా ఉండదు, అంత దట్టంగా ఉండే అడవి అది. అక్కడ పెద్ద వాగు ఉంటుంది. ఆ వాగులో అయితే ఫుల్ వాటర్ ఉంటాయంట. ఆ వాటర్లో నుంచి దాటడం కూడా చాలా కష్టం. నా అంటే చెప్పంగా విన్నాను, నాకైతే పూర్తిగా తెలియదు. కాకపోతే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఎండాకాలం మాత్రమే వెళ్ళే వాళ్ళము. చిన్నప్పటి నుండి ఎన్నోసార్లు వెళ్ళాను. ఆ వెళ్ళిన ప్రతిసారి అయితే ఎండాకాలం వెళ్ళాము మేము. అందుకే ఆ వాగులో వాటర్ అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. సూపర్గా ఉంటుంది. ఈమె మా చిన్న కోడలు, మా తమ్ముని బిడ్డ, ఇది తమ్ముని పెద్ద కూతురు. ఎక్కడికి వెళ్తున్నామో చెప్పా అంటే చిన్నమ్మ చెప్పట్లేదు, పెద్దమ్మ చెప్తుంది. వీళ్ళందరూ మా అక్క చెల్లెళ్ళు, మా మరదలు, ఫ్రెండ్స్, మమ్మీ, డాడీ అందరం వెళ్తున్నాము. మేము అక్కడికి వెళ్ళడం అయితే ట్రాక్టర్ తీసుకొని వెళ్ళాము. ఇతను వెళ్ళే అతను అయితే మా ఆయన వడ్లు పట్టుకొని, వడ్లు ఎత్తుకొని నడుస్తున్నాడు. మేము వర్షాకాలం పండిన వడ్లను అయితే ఒక కుంచెడు వడ్లు దేవుని కోసం అని పక్కన పెడతాము. ఎప్పుడు వెళ్తే అప్పుడు అక్కడ దేవుని దగ్గర తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్తాము. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అక్కడికి మేము మేకను తీసుకొని వెళ్తాము. నా చిన్నప్పుడు అయితే మేము ప్రతి సంవత్సరం కోడిని తీసుకొని వెళ్ళే వాళ్ళమంట, నాకు కొంచెం గుర్తుంది. కానీ తర్వాత మా డాడీ మధ్యలో ప్రతి సంవత్సరం ఎందుకు 3 సంవత్సరాలకు ఒకసారి మేకను తీసుకొని పోతే అయిపోతుందని అట్లా మొక్కాడు. ఇక అప్పటి నుండి 3 సంవత్సరాలకు ఒకసారి మేకను తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడైతే మేము వెళ్ళడం ఇది 4 సంవత్సరాలు అయింది. పోయిన సంవత్సరం వెళ్ళే వాళ్ళం, మాకు వీలుగాక వెళ్ళలేదు. ఈ ఇయర్ వెళ్తున్నాం. ఒకసారి అక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. అదంతా దేవుని దగ్గర ప్లేసు. వెహికల్ అయితే దేవుని దగ్గర దాకా వెళ్ళదు. మనం ఎలా ఏ వెహికల్ తీసుకెళ్ళినా మధ్యలో గజ్జిబండ అనే ఉంటుంది. ఆ గజ్జిబండ దగ్గరికి మాత్రమే వెళ్తుంది. ఆ గజ్జిబండ దగ్గర ఖచ్చితంగా ఫస్ట్ అక్కడ మనం మొక్కాలి. అక్కడ కోడిగుడ్డు, కొబ్బరికాయ, ఉల్లిగడ్డలు, కొన్ని బియ్యం అక్కడ అవన్నీ పోసి అక్కడ మొక్కిన తర్వాత మనం ఈ దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గర ఒకసారి చూడండి వాటరు, ఇంత ఎండల్లో కూడా ఆ దేవుని దగ్గర ఎట్లా వాటర్ ఉన్నాయో. ఇది అల్లుబండ, అక్కడ కనబడుతుందా మీకు? చిన్న పంపులాగా వస్తుంది. ఇంత ఎండలో కూడా ఎక్కడనో గుట్టల నుంచి వాటర్ అనేది వస్తుందంట. మళ్ళీ తాగడానికి కూడా మంచిగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒకప్పుడు సూపర్గా ఉండేది. ఆ వాటర్లో ఇక్కడనే వండుకొని తినడం వలన అక్కడే కోళ్ళు కోయడం, మేకలను కోయడం, వాటర్ అంతా ఖరాబ్ చేయడం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేది అదే పెద్ద దేవుని గుట్ట.
దేవుడు వచ్చిన అతను ఆ గుట్ట పైకి ఇరగోల పట్టుకొని పైకి పోతాడు. పైకి పోయి అక్కడ వర్షం ఎంత ఉంది, అక్కడ ఏం పంట పండుతుంది అక్కడ నుండి తీసుకొని వస్తాడు. అతను అక్కడ నుండి కిందికి వచ్చి ఏది చెప్తే అదే మేము నమ్ముతాము, అలాగే ఉంటుందని. ఇదే దేవుడు. ఈ దేవుని దగ్గర నుంచి వెళ్ళి మేమైతే బండారు అయితే తీసుకొని పోతాము. దాన్ని మేము మా పొలంలో కానీ చేనులో కానీ చల్లుకుంటాము. అంటే ఎలాంటి చీడపీడలు రాకుండా పంట మంచిగా పండాలని మొక్కుతాము. ఇదే అండి దేవుని గుడి. అదేంది అంతమంది పోతున్నారు దేవుని గుడి అట్లా ఉందని అనుకుంటున్నారా? ఏమో అండి, ఇదైతే కొన్ని సంవత్సరాల నుండి ఇలాగే ఉంటుంది. నేను చిన్నప్పటికెళ్ళి చూస్తూ వస్తున్నాను. ఇదైతే అసలు ఏం మారలేదు, అలాగే ఉంది. ఆ గుట్టపైకి కూడా ఏదన్నా వేసుకొని వెళ్తాడా నిచ్చెన లాంటిది ఉంటుందని కొందరు అనుకుంటారేమో, అలా ఏమి ఉండదు. దేవుడు వచ్చిన అతను ఇరగోలు పట్టుకొని సీదా ఎక్కుతూ ఉంటాడు. ఇక్కడికి వెళ్ళే మార్గం కూడా చాలా కష్టం అండి, అంత మంచిగా ఏమి ఉండదు. మొత్తం బండలు, సీసవక్కలు, ఎక్కడ ఏ చిన్నగా మనం కరెక్ట్ చూసుకోకుండా నడిచినా కూడా ఎక్కడేం గుచ్చుతుందో, ఎట్లా పడిపోతామో కూడా తెలియదు. అంత ఘోరంగా ఉంటుంది దారి. సో చూస్తున్నారా, దగ్గరగా చూడండి. ఎక్కడ పడితే అక్కడనే సీసవక్కలు అనేటివి ఉంటాయి. కాళ్ళకైతే దారుణంగా గుచ్చుతాయి. ఎందుకంటే చెప్పులు వేసుకొని దేవుని దగ్గర దాకా వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడో చెప్పులు వదిలిపెట్టేసి రావాలి మనం. మళ్ళీ మేము వెళ్ళినప్పుడైతే మస్తు మంది ఉన్నారు, ఉంటారు మంది, కానీ అంతమంది ఉండడం అయితే నేను చూడలేదు. ఈసారి చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి హాస్టల్స్ అని అట్లా ఇట్లా పనులు ఉంటాయి కదా, అందుకే కావచ్చు అంతమంది ఉన్నారు. చూడండి దారి ఎలా ఉందో. వెళ్ళేటప్పుడు మంచిగానే వెళ్ళినాం, కానీ రిటర్న్లో అయితే అసలు మస్తు ఎండ, ఉడకపోయడం, ఎప్పుడెప్పుడు మేము మా వెహికల్ దగ్గరికి వస్తామా, ఎప్పుడెప్పుడు మేము కిందికి పోతామా అన్నట్టుగా ఉండే. చూడండి మేము నడుచుకుంటూ వస్తున్నాం. మా చెల్ల, మా ఫ్రెండ్, నేను మెల్లమెల్లగా నడుస్తూ వస్తున్నాము. మేము ఇక్కడ దేవుని దగ్గర ఆగలేదు. కొందరు దేవుని దగ్గరే ఆగి వంట చేసుకొని తిని వస్తారు, కానీ ఇక్కడ మేము ఆగలేదు. కింద ఉట్లని ఉంటాయి, ఆ ఉట్ల దగ్గరికి వెళ్ళి వంట చేసుకుందామని వెళ్ళాము. కానీ మేము వెళ్ళి పోయి కట్టెలు తెచ్చి పొయ్యి అంటూ పెట్టేసరికి ఫుల్ ఉరుముడుతోటి పెద్ద వర్షం వచ్చింది. వర్షం అనేది మళ్ళీ నార్మల్ కొట్టలేదు, పొట్టు పొట్టు కొట్టిందండి. మేము తీసుకెళ్ళిన సామాను మేము మొత్తం తడిసిపోయినాం. సరే కాసేపు దాకా వెయిట్ చేద్దాం, వర్షం వెలుస్తుందేమో, ఇక్కడనే వండుకొని తిందాం, తీసుకొని ఎప్పుడు ఇంటికి వెళ్ళలేదు కదా, ఇక్కడే వంట చేసుకొని పోదామని వెయిట్ చేసినాం. అయినా కూడా అసలు వర్షం తగ్గలేదు, కొడుతూనే ఉంది నాన్ స్టాపు. ఇక మాకు అసలు అక్కడ ఉండాలని ఒక నిమిషం కూడా అనిపించలేదు. నాకు అదొకటే డిసప్పాయింట్ అండి. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా కూడా మేము అక్కడికి ఉట్లలోకి వెళ్ళి వంట చేసుకొని తినొచ్చే వాళ్ళం. ఇది ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి, సూపర్ ప్లేస్.